This is Doctor K J Reddy, senior orthopedic surgeon, specialist in sports medicine and robotic joint replacement surgery. చిన్న వయసులో మోకాళ్ళు అరగడానికి కారణాలు ఏంటి? ఈరోజు రేపుల్లో ఈ- ఈ ఆస్టియో ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు అనేటివి చాలా యంగ్ ఏజ్లోనే వస్తున్నాయి. ఇది ఎందుకు అరుగుతుందంటే ప్రాబబుల్లీ మన జీవన శైలి వల్ల ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే మోకాళ్ళు అరగడానికి ఆమ్, ఎన్నో కారణాలు ఉన్నాయి, కానీ ఎందుకు అరుగుతుందనేది ఎగ్జాక్ట్ రీజన్ మాత్రము తెలియదు. ఇది కొందరి ఫ్యామిలీస్లో ఎక్కువగా ఉంటుంది మోకాళ్ళు అరుగుదల అనేది. ఎవరికైతే గ్రాండ్ పేరెంట్స్, గ్రేట్ గ్రాండ్ పేరెంట్స్కు ఉంటుందో, సో వాళ్ళ ఫ్యామిలీలో రావడానికి ఆ, వీలవుతుంది. సో జనరల్గా మనం వాకింగ్ చేసినప్పుడు ఎలా అంటే, కండరాలు బలంగా ఉంటే మోకాళ్ళ పైన భారం తక్కువ వచ్చి మోకాళ్ళను చాలా వరకు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఎవరిలో అయితే ఈ కండరాలు బలహీనంగా ఉండి నడవడంలో లోడ్ ఎక్కువ పడుతుందో మోకాళ్ళపైన, వాళ్ళు తొందరగా అరగడానికి వీలవుతుంది. కానీ యంగ్ ఏజ్లో, చిన్న వయసులో అరగడానికి చాలా కారణాలులో ఆ, ఉంటాయి. ఎలా అంటే, ఎవరికైతే నీ జాయింట్ ఇంజురీస్ వల్ల కానీ, ఇన్ఫెక్షన్ల వల్ల కానీ, కొన్ని ఇన్ఫ్లమేషన్ కండిషన్స్ల వల్ల కానీ, తర్వాత కొన్ని వైటమిన్ డెఫిషియన్సీ వల్ల కూడా ఈ కాళ్ళు మోకాళ్ళు వంకరం పోవడం వల్ల తొందరగా అరుగుతాయి. ఏమవుతుందంటే, మనము డే టు డే యాక్టివిటీస్లో కొన్ని ఇంజురీస్ అవుతుంటాయి. స్పోర్ట్స్ గేమ్స్లో, టూ వీలర్ దాంట్లో ఇంజురీస్ కావడం వల్ల మోకాళ్ళ లోపల, జాయింట్ లోపల ఉన్న కార్టిలేజ్ కానీ, మెనిస్కస్ కానీ, లిగమెంట్స్ కానీ డ్యామేజ్ అయితే, వాటికి సరైన ట్రీట్మెంట్ చేయకపోవడం వల్ల, చేసుకోకపోవడం వల్ల తొందరగా ఈ ఆస్టియోఆర్థరైటిస్ వస్తుంది. అందుకని ఎవరికైతే ఈ ఇంజురీస్ అయ్యి, స్పెషల్లీ ట్విస్టింగ్ ఇంజురీస్ అయ్యి, పెయిన్, స్వెల్లింగ్ పర్సిస్టెంట్గా ఉండి, ఎక్స్రేస్ నార్మల్గా ఉండి, అంటే ఎక్స్రేలో తెలియదు ఎందుకంటే బోన్స్ విరిగి ఉండవు, ఎంఆర్ఐ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఎంఆర్ఐలో ఈ మెనిస్కస్ కానీ లిగమెంట్ కానీ డ్యామేజ్ డయాగ్నోజ్ అవుతుంది. దానివల్ల తెలుస్తుంది ఏ విధ ఏమైందని. ఒకవేళ ఇది మనము ట్రీట్మెంట్ తీసుకుంటే, కార్టిలేజ్ లిగమెంట్ డ్యామేజ్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ ఆర్థరైటిస్ను ప్రివెంట్ చేయడానికి వీలవుతుంది. అదే జాయింట్ ప్రిజర్వేషన్ అంటాము. ఈరోజు రేపులో జాయింట్ ప్రిజర్వేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్ టాపిక్, సబ్జెక్ట్. అందుకని ఎవరికైతే ఇంజురీస్ అయినవో ఆ ఇంజురీస్ ఇనీషియల్గా డయాగ్నోసిస్ చేసి ఈ జాయింట్ ప్రిజర్వేషన్ ప్రికాషన్ తీసుకోవడం వల్ల తక్కువ ఏజ్లో ఈ ఆస్టియో ఆర్థరైటిస్ ప్రివెంట్ చేయడానికి, వచ్చే ఈ ఆస్టియో ఆర్థరైటిస్ తక్కువ ఏజ్లో వచ్చేది ప్రివెంట్ చేయడానికి వీలవుతుంది. ఈ మోకాళ్ళలో గుజ్జు తగ్గడానికి ఎగ్జాక్ట్ రీజన్ ఎవరికి తెలియదు. కానీ ఏమవుతుందంటే మనం డే టు డే యాక్టివిటీస్లో చిన్న చిన్న ఇంజురీస్ వల్ల ఏమవుతుందంటే ఈ గుజ్జు అనేది డ్యామేజ్ అవుతుంది. నార్మల్ పీపుల్లో ఎవరికైతే మోకాళ్ళ ఆర్థరైటిస్ ప్రిడిస్పోజిషన్ లేదో వాళ్ళకి ఏమవుతుందంటే ఈ రిపేర్ అవుతుంది ఈ చిన్న చిన్న డ్యామేజ్లని. ఎవరికైతే ఆస్టియో ఆర్థరైటిస్ ప్రీడిస్పోజిషన్ ఉందో వాళ్ళలో ఈ గుజ్జు రిపేర్ మెకానిజం ఫెయిల్ అవుతుంది. సో బేసికల్లీ ఆస్టియో ఆర్థరైటిస్ ఏంటంటే ఫెయిల్యూర్ ఆఫ్ రిపేర్ మెకానిజము. మనం చిన్న చిన్న దెబ్బలు స్కిన్ ఎక్కడ తగిలిన ఏమవుతుందంటే తొందరగా హీల్ అవుతుంటుంది. అదేవిధంగా జాయింట్లో ఇంజురీస్ కూడా హీల్ అవుతాయి మెజారిటీ ఆఫ్ the people. ఎవరికైతే ఈ హీలింగ్ ప్రాసెస్ డీఫెక్ట్ ఉందో వాళ్ళలో ఆస్టియో ఆర్థరైటిస్ తొందరగా రావడానికి వీలవుతుంది. నడుస్తున్నప్పుడు మోకాళ్ళలో సౌండ్స్ రావడం అనేది ఒక్కొక్కప్పుడు చాలా కామన్. ఇది మోస్ట్ ఆఫ్ the time ఏమంటే సౌండ్స్ లిగమెంట్స్ వల్ల వస్తుంటాయి. కానీ కొందరికి ఈ సౌండ్స్ బోన్ నుంచి వస్తుంటాయి. అంటే మెట్లు ఎక్కి దిగినప్పుడు, కింద కూర్చొని లేచినప్పుడు వచ్చే sounds most of the time ఈ మేబీ మోకాళ్ళ నుంచే రావడానికి పాసిబిలిటీ ఉంది. స్పెషల్లీ మోకాలు చిప్ప అరగడం వల్ల, స్పెషల్లీ ఉమెన్ థర్టీ ఫార్టీస్లో ఉన్న వాళ్ళకు ఈ సౌండ్ అనేది క్రెపిటస్ అంటాము. ఈ సౌండ్ వస్తే ప్రాబబుల్లీ ఇనీషియల్ సైన్ కావచ్చు ఇది అరగదలకు. అందుకని ఎవరికైతే ఈ సౌండ్స్ వస్తావో డాక్టర్ దగ్గరికి, ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళి most of the time examination వల్ల తెలుస్తుంది. సింపుల్ ఎక్స్రేస్, అవసరం ఉంటే ఎంఆర్ఐ స్కాన్ వల్ల మనకు ఏమన్నా ప్రాబ్లం ఉందా, అరుగుదల ఉందా, లేకపోతే ఒకసారి సౌండ్స్ ఎలా అంటే లోపల లూజ్ పీసెస్ ఉన్నా కూడా సౌండ్స్ వస్తాయి. కార్టిలేజ్ డ్యామేజ్ అయినా ఇంజురీస్ వల్ల కానీ బై వేర్ అండ్ టేర్ వల్ల కార్టిలేజ్ డ్యామేజ్ అయ్యి రఫ్ కావడం వల్ల కూడా ఈ సౌండ్స్ వస్తూ ఉంటాయి. సిట్టింగ్ జాబ్ చేసే వాళ్ళకు స్పెషల్గా మోకాళ్ళు అరుగుదల అనేది రాకపోవచ్చు. కానీ సిట్టింగ్ జాబ్ చేసే వల్ల ఏమవుతుందంటే మన కండరాలు, థై కండరాలు, మోకాళ్ళకు సపోర్ట్ చేసే కండరాలు కొంతవరకు వీక్గా ఉంటుంది. ఎందుకంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది మోకాళ్ళ ఆరోగ్యానికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గుజ్జు, మోకాళ్ళ గుజ్జుకు రక్త ప్రసరణ ఉండదు. మనము యాక్టివిటీ చేస్తే కానీ జాయింట్లో ఉన్న ఫ్లూయిడ్ లోపల ఉన్న న్యూట్రియంట్స్ ఈ గుజ్జులోకి వెళ్ళి ఆహారాన్ని అందిస్తుంటుంది. సో ఎవరికైతే ప్రొలాంగ్ సిట్టింగ్ జాబ్ చేస్తారో ప్రాబబ్లీ ఈ న్యూట్రియంట్స్ ప్రాపర్గా అందకపోవచ్చు. అందుకని ప్రాబబ్లీ ఇన్సిడెన్స్ ఆఫ్ ఈ ఆర్థరైటిస్ ఎక్కువ ఉండడానికి పాసిబిలిటీ ఉంది. కానీ మెయిన్ రీజను ఈ సిట్టింగ్ జాబ్ చేసే వాళ్ళలో కండరాలు బలహీనంగా ఉండి మనము యాక్టివిటీస్ మిగతా యాక్టివిటీస్ చేసినప్పుడు జాయింట్ పైన లోడు ఎక్కువ పడుతుంది. ఎందుకంటే మనం నార్మల్ నడిచేటప్పుడు fifty percent of the load కండరాల మీద ఉండాలి, fifty percent of the load joint పైన ఉండాలి. ఎవరికైతే ఈ కండరాలు బలహీనంగా ఉంటో జాయింట్ పైన లోడ్ ఎక్కువ పడి తొందరగా అరగడానికి పాసిబిలిటీ ఉంది. మోకాళ్ళ గుజ్జు పెంచడానికి ఇంపార్టెంట్ అంటే మంచి ఆహారము చాలా అవసరం ఉంటుంది. కానీ ఒక ఆహారం తీసుకోవడం వల్లనే మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుందా అనేది నిజం కాదు. మోకాళ్ళలో గుజ్జు మనకు గుజ్జులో ఉన్న కాన్స్టిట్యూయెంట్స్ తెలుసుకుంటే మనకు ఏ ఎటువంటి ఆహారము అవసరం ఉందో తెలుస్తుంది. ఈ గుజ్జులో మెయిన్లీ కాల్షియం ఉంటుంది, good quality protein, collagen type two collagen అంటాము, అది ఉంటుంది, మినరల్స్ ఉంటాయి, అదేవిధంగా కొన్ని ఇంపార్టెంట్ వైటమిన్స్ అవసరం ఉంటాయి. అందుకని మనము ఈ గుజ్జు పెరగడానికి కానీ, గుజ్జు అంటే స్పెషల్లీ డ్యామేజ్ కాకుండా ఉండాలి, ఈ చిన్న చిన్న డ్యామేజ్ రిపేర్ కావాలంటే గుడ్ క్వాలిటీ ప్రోటీన్స్ అవసరం. ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ గుడ్ క్వాలిటీ ప్రోటీన్స్లో ఈరోజు రేపుల్లో మనము డ్రైడ్ ఫ్రూట్స్, బాదం, పిస్తా, పీనట్స్ లో ఉంటుంది, పప్పులలో మంచి ప్రోటీన్ ఉంటుంది. అదేవిధంగా ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ కూడా ఇంపార్టెంట్. దానివల్ల మనకు వైటమిన్స్ ప్లస్ మినరల్స్ అందుతాయి. అదేవిధంగా ఎనఫ్ కాల్షియం సప్లిమెంటేషన్ అవసరం ఉంటుంది. కాల్షియం అంటే కాల్షియం ట్యాబ్లెట్సే అవసరం లేదు. మనము మిల్క్ మిల్క్ ప్రోడక్ట్స్, మిల్క్ కానీ, యోగర్ట్ కానీ, చీజ్ కానీ తినడం వల్ల, చిన్నపిల్లల్లో చాక్లెట్స్ తినడం వల్ల కూడా మనకు ఎనఫ్ చాక్ కాల్షియం అందుతుంది. అదేవిధంగా ఈ ఆహార పదార్థాలే కాక ఈ ఆహార పదార్థాలన్నీ ఈ మోకాళ్ళలో ఉన్న గుజ్జుకు వెళ్ళాలంటే మనకి ఎనఫ్ ఫిజికల్ యాక్టివిటీ అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ గుజ్జులో రక్త ప్రసరణ ఉండదు. ఈ గుజ్జుకు న్యూట్రిషన్ అనేది మోకాళ్ళలో ఉండే ఫ్లూయిడ్ వల్ల వస్తూ ఉంటుంది. సో మనం యాక్టివిటీ చేసి ఈ ప్రెషర్ వేరియేషన్ వల్లనే ఈ మోకాళ్ళలో ఉన్న ఫ్లూయిడ్లోని న్యూట్రియంట్స్ గుజ్జులోకి పంప్ అవుతాయి. దానివల్లనే ఇది హెల్దీగా ఉంటుంది. సో బేసిక్గా మన కండరాలు స్ట్రాంగ్గా ఉన్నప్పుడే మన మోకాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి.